ఓం సాయిరామ్. బాబావారు ఒక వృద్ధ మహిళపై సాయినాథుని కరుణ ఎలా ఉందో తెలుసుకుందాం. అది పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరం శ్రీరామనవమి పండుగ రోజు. సాయినాథుని దర్శనం చేసుకుని తమ దండ ప్రణామాలు అర్పించుకోవడానికి సుమారు అరవై నుండి అరవై ఐదు వేల మంది ప్రజలు షిరిడీకి వచ్చారు. అంత జనాభాను నియంత్రించడానికి చిన్న పెద్ద అధికారులతో ఒక పోలీస్ బృందం కూడా వచ్చింది. భక్తుల దర్శనార్థం వేకువజాము నుండి సాయినాథుడు తమ ఆసనముపై కూర్చుని ఉన్నారు. ఉదయం పదకొండు గంటల సమయంలో బాబావారి చుట్టూ ఉన్న భక్తులు బాబా అల్పాహారం చేయాలి కాబట్టి వస్తున్న సందర్శకులను కాసేపు ఆపు చేయమని పోలీసులను కోరారు. కానీ బాబావారు నాకు ఆకలి లేదు అని అన్నారు. భక్తులంతా ఒకరినొకరు తోసుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి ద్వారకామాయిలోని సాయినాథుని దర్శనం చేసుకుంటూ ఉన్నారు. అంతటా ఒకటే సందడిగా ఉంది. ఆ సమయంలో అరవై నుంచి అరవై ఐదు ఏళ్ల వయసు ఉన్న ఒక వృద్ధ మహిళ ద్వారకామాయికి కాస్త దూరంలో కూర్చుని, దయాళువైన బాబా, కరుణించి నాపై ప్రేమపూర్వకమైన మీ దృష్టిని ప్రసరించండి అని వేడుకుంటూ ఉంది. శ్రీ ఆర్య తర్కడ్ జనసమూహం గుండా వెళుతూ ఉండగా ఆమె అరుపులు అతనికి వినిపించడంతో అతడు త్వర త్వరగా ఆమె వద్దకు వెళ్ళి ఆమెను బాబా వద్దకు తీసుకుని వెళ్ళాడు. సాయినాథుడు చూసిన వెంటనే ఆమె ఎంతో ప్రేమగా ఆయనను స్పృశించినది. ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు ధారాపాతమయ్యాయి. తన్మయత్వంలో కొన్ని నిమిషాల పాటు అలాగే ఆమె మాట్లాడకుండా ఉండిపోయింది. అప్పుడు బాబా తమ వరద హస్తాన్ని ఆమె తలపై ఉంచి ఆమెను ఆశీర్వదించారు. తరువాత ఆమె మరియు ఆమె కుటుంబం యొక్క యోగక్షేమ సమాచారాలను అడిగి, నేను నీకోసమే ఎదురుచూస్తూ ఉన్నాను, నా కోసం తినడానికి ఏమి తెచ్చావు అని అడిగారు సాయినాథుడు. ఆమె, బాబా, నేను మీకోసం ఒక రొట్టె, రెండు ఉల్లిపాయలు తీసుకుని వచ్చాను. కానీ సగం దూరం వచ్చాక నేను చాలా అలసిపోయి ఒక నదీ ప్రవాహం వద్ద కూర్చుని ఆకలికి తాళలేక సగం రొట్టె ఒక ఉల్లిపాయి తినేశాను బాబా.
సగం రొట్టె ఒక ఉల్లిపాయ మాత్రం మిగిలి ఉన్నాయి, దయచేసి వాటికి న్యాయం చేయండి బాబా అని వేడుకుంది. బాబావారు వాటిని తీసుకుని ఉల్లిపాయతో ఆ రొట్టెను ఆనందంగా తింటూ, అబ్బా ఎంత మధురుగా మధురంగా ఉన్నాయి ఇవి అన్నారు. తమ కళ్ళ ముందు జరుగుతున్న ఆ అద్భుత సన్నివేశాన్ని చూస్తూ వారి సంభాషణను వింటున్న భక్తుల కన్నులు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. అంతేనండి, సాయినాథుడు మన నుండి కోరుకునేది అటువంటి ప్రేమను మాత్రమే. బాబావారు మన నుండి అది రుచిగా ఉందా శుచిగా ఉందా అనేది ఎన్నడూ చూడరు. ఒకసారి ఇలాగే ఫస్ట్ నుంచి కూడా బాబావారికి నేను అలానే పెట్టుకునేదాన్ని అని మీతో షేర్ చేసుకున్నాను కదా. అలాగే ఒకసారి చానాళ్ళు అయిపోయింది అలాగా ఈ డెకరేషన్స్ దీనిలో ఉండిపోయి బాబావారికి భోజనం కానీ చాలామంది భక్తులు ఉన్నారు, సాయినాథును ఎక్కడో చాటు చేసేస్తారు అనుకుంటూ నేను డెకరేషన్స్ అలాగా చేసుకుంటూ ఎప్పుడో నేను తినేటప్పుడో అప్పుడో అట్లా తలుచుకుంటూ ఉండేదాన్ని. కానీ ఒకరోజు నాకు సా ఇది చాలా సంవత్సరాల క్రితం జరిగింది, అది మీతో నేను షేర్ చేసుకుంటాను. ఒకరోజు మాత్రం ఎందుకో తెలియదు బాబావారికి ఈరోజు నేను బాబావారికి చపాతీ నా చేతులతో చేసి పెడతాను, ఎప్పుడూ తిన్నట్టు వాటర్ తాగినట్టు నాకు చాలా అనుభవాలు ఇచ్చారు, అవన్నీ మర్చిపోయాను నేను. కానీ ఈరోజు మాత్రం బాబావారు ఖచ్చితంగా నా చేతులతో చేసి పెట్టాలి అన్న ప్రేమ వచ్చిందండి. అనుకున్నదే తడవుగా రెండే రెండు రొట్టెలు బాబావారికి చేసుకుని ఎంతో శ్రద్ధగా పొటాటో కర్రీ చేశాను, పెట్టుకున్నాను బాబావారికి. బాబా నువ్వు ఏమైనా సరే ఈరోజు నువ్వు రొట్టెను స్వీకరించాను అనే అనుభవం నాకు తెలియజేయండి అని చెప్పి బాబావారిని అనుభవం కూడా కోరుకుని అలాగ కూర్చుని మళ్ళీ అడిగిన విషయాన్ని కూడా మర్చిపోయి నేను యాక్టివిటీస్లో బాబావారి దగ్గర చేస్తూ ఉన్నాను. అయితే ఇంతలో తలుపు గుమ్మం దగ్గర పిలిచారనమాట. ఎవరా అని చూస్తే ఎప్పుడూ రాని వ్యక్తి, అసలు నేను పూజ చేసుకుంటే నన్ను ఎవరు డిస్టర్బ్ చేయరండి, అలాంటిది వచ్చి పిలిచారనమాట. ఇంకా నాకు అర్థమైపోయింది సాయినాథుడు ఆ రూపంలో వచ్చారు అని చెప్పి. ఆ రెండు రొట్టెలు కూడా తీసుకువెళ్ళి ఇచ్చానన్నమాట. నేను అది మరువలేను. ఇప్పుడు ఇది చ షేర్ చేసుకుంటూ ఉంటే ఈ అనుభవాన్ని నాకు అది గుర్తు వచ్చింది. ఇది చెప్పాలి అదే అని అసలు ఆ థాట్ ఉండదు నాకు. ఆ అనుభవానికి తగ్గట్టుగా నాకు వచ్చిన దాన్ని మీతో పంచుకుంటానన్నమాట. అలా జరిగింది. అలా అప్పుడప్పుడు మీతో నాకు గల అనుభవాలను పంచుకునే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా సాయినాథుని పరిపూర్ణమైన ప్రేమతో ప్రేమి ఏది చేసి పెట్టినా స్వీకరిస్తారు అన్న దానికి మాత్రమే నా అనుభవాన్ని మీకు షేర్ చేశాను. మౌనంగా అత్యంత శక్తివంతమైన కార్యమండి మౌనము అనేది. గురువు మౌనంగానే ఉంటారు, శాంతి అందరిలోనూ నెలకొని ఉంటుంది. గురువు యొక్క మౌనం అన్ని శాస్త్రములను కూడబరిచిన దానికంటే కూడా అత్యంత శ్రేష్టమైనది. నిజానికి గురువు ఎల్లప్పుడూ మనలోనే ఉంటారు. గురువు యొక్క మౌనమే అతి బిగ్గరమైన శబ్దం. అత్యున్నత రూపంలో అది దయ కూడా. మౌనమే నిజమైన సాధన. ఇది పరిపూర్ణమైన బోధన. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, Sai Baba, Sai Baba, Sai.